హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి ఇవన్నీ కూడా మీకు ప్యూర్ జార్జెట్ సారీస్ అండి. బెనారసీ జార్జెట్స్ అనమాట. వితౌట్ మిస్టేక్స్, మిస్టేక్స్ అయితే ఏముండవు, ప్యూర్లో వస్తాయి. బెనారసీ జార్జెట్ విత్ ఫినిషింగ్ కూడా మనకి నీట్గా ఫినిషింగ్ కూడా చేసే ఉంటుంది. అండ్ మనకి బెనారసీ జార్జెట్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్ వైజ్గా. అండ్ ఎల్లో అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వచ్చేసి పర్పుల్ కలర్ కాంబినేషన్లో మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ మ్యాచింగ్సే వస్తాయండి. ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగే ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి. శారీకి వచ్చేసి కాంట్రాస్ట్ మ్యాచింగ్లోనే బ్లౌజ్. అండ్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మీనా డిజైన్తో మనకి చాలా హైలైట్గా అయితే ఉంటుంది శారీ వచ్చేసి. ఇలా కాంట్రాస్ట్లోనే మీకు అన్ని శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి ప్యూర్ బెనారసీ జార్జెట్ అండి. యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి ఇవి వచ్చేసి కూడా 10,000 మినిమంలో మినిమం 6,000 అండ్ 7,000 వర్తబుల్ ఉన్నటువంటి కలెక్షను. సో టుడే వచ్చేసి ఆఫర్ సేల్ అనమాట. ఇవన్నీ కూడా మీకు టుడే ఆఫర్ సేల్లోనే వస్తున్నాయి. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. సో కలర్స్ అన్నీ కూడా మనకి చక్కగా మంచి పేస్టల్ షేడ్స్లో అయితే వస్తున్నాయండి. సో ఈ విధంగా ఉంటుంది శారీ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. కాంట్రాస్ట్ మ్యాచింగే చక్కగా బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ ఓవరాల్గా శారీ లుక్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. 2800 పడుతుందండి. 2800లో మీకు ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి ఆల్ ఓవర్ బ్రష్ మీనా డిజైన్స్ అయితే వస్తున్నాయి. శారీ అంతా కూడా మనకి బ్రష్ మీనా డిజైన్ వస్తుంది, జార్జెట్ వస్తుంది మెటీరియల్ అనేది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుందండి. సో మంచి లిలాక్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది శారీ. అండ్ ఇదేమో పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ అనేది వస్తుంది, డిజైనర్ బ్లౌజ్. అండ్ రిమైనింగ్ మీకు శారీ అంతా కూడా ఈ విధమైన డిజైన్ అయితే వస్తుంది. ఓన్లీ 2500 అండి, 25 పడుతుంది ప్రైస్. అలాగే నెక్స్ట్ వన్ అండి, టమాటా రెడ్ కలర్ కాంబినేషన్ గాజీ సాటిన్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి గాజీ సాటిన్ అయితే ఉంటుందండి. అండ్ ఇది బోర్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. శారీ అంతా కూడా బర్డ్స్ డిజైన్స్తో మనకి overall sari look. Okay, and ఇదేమో పళ్ళు పార్ట్ అయితే వస్తుంది. అండ్ ఇందులో కూడా మీకు బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది చూడొచ్చు, ప్లెయిన్ వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది మనకి ఈ విధంగా శారీ అయితే వస్తుందండి. సో ఇది కూడా మీకు ఓన్లీ 2500 ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ మంచి వైన్ కలర్ కాంబినేషన్ శారీ అయితే వస్తుంది. వైన్ షేడ్ అయితే ఉంటుంది. అండ్ విత్ ఫినిషింగ్తో అయితే వస్తుంది మనకి. ఇవి వచ్చేసి కూడా క్రేప్ డోలా వస్తుంది, మెటీరియల్ అనేది డోలా ఫినిషింగ్లో అయితే వస్తుంది. అండ్ ఇదంతా కూడా మనకి వీవింగ్ వస్తుంది. అండ్ డిజైన్ పార్ట్ కూడా వీవింగ్ వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ అండి, పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ కాంబినేషన్ సేమ్ కలర్లోనే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ ఓవరాల్ శారీ అయితే, సో ఇది ఓవరాల్ శారీ లుక్ వచ్చేసి <clears throat> శారీ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. 2200 పడుతుందండి price, 2200 free shipping. Next one అండి, సో ఇది కూడా మనకి వైన్ షేడ్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ బ్రష్ మీనా డిజైన్స్ అయితే మనకి ఆల్ ఓవర్ శారీ అనేది వచ్చేస్తుంది.
సో చాలా అంటే చాలా బాగుంటుంది. జార్జెట్ వస్తుంది. మెటీరియల్ అనేది మీకు జార్జెట్లో వస్తుందండి ఇది. ఓకే, జార్జెట్ క్వాలిటీలో వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ అనేది యాజ్ యూజువల్గా మీకు సేమ్ కలర్లోనే బ్లౌజ్, మంచి వైన్ షేడ్ అయితే వస్తుంది. కలర్ వచ్చేసి only 2600 free shipping. Next one అండి, మంచి brinjal violet colour combination sari, violet purple అయితే వస్తుంది. సూపర్ ఉంది అసలు. కాంట్రాస్ట్ వచ్చేసి పింక్ కలర్ బోర్డర్ అయితే వస్తుందండి. ఇది కూడా మీకు జార్జెట్ వస్తుందండి. మెటీరియల్ వచ్చేసి జార్జెట్ వస్తుంది. చక్కగా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే ఇస్తున్నాడు. సో ఇది బ్లౌజ్ వస్తుంది శారీలో. అండ్ ఇదేమో పళ్ళు పార్ట్ అయితే వస్తుంది. సో ఈ విధంగా మనకి శారీ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇది ఓవరాల్ శారీ లుక్ వచ్చేసి మంచి డార్క్ కలర్ కాంబినేషన్లో మనకి ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3100 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. సో ఎవ్రీ శారీ మీద ఒక బ్యూటిఫుల్ గిఫ్ట్ అనేది ఫ్రీగా వస్తుందండి. అండ్ మరొక శారీ అయితే చూడొచ్చు. ఇది కూడా మనకి చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ యొక్క డిజైన్ అండ్ కాంబినేషన్ చూసారా, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. అండ్ డోలా వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా ఫినిషింగు. అండ్ శారీ డిజైన్ అంతా కూడా మనకి ఒకసారి చూద్దాం. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే ఇస్తున్నాడు. అండ్ అలా శారీ అంతా కూడా మనకి డిజైన్ కాన్సెప్ట్ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. ఓకే, ఎక్స్ట్రాడినరీ శారీ అండి. సో ఇది శారీ ప్రైస్ కూడా మీకు ఓన్లీ 2700 ఫ్రీ షిప్పింగ్, 27 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్.